ఊరీము తుమ్మిము. ఊరీము తుమ్మిము ఏమిటంటే ప ప్రధాన యాజకుని యొక్క వస్త్రంలో ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఆ వస్త్రాలను ధరించుకుని ఆ మూడవ ఆవరణంలో ఆవరణమైన అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి రెండవ తెర అవతల రెండవ రెండవ తెర అవతల ఉన్న అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశిస్తాడు. సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్త్రాలను ధరించుకుంటాడు. ఆ వస్త్రం ఏదైతే ప్రధాన యాజకుడు ధరించుకున్నాడో అందులో ఆ వస్త్రంలో ఒక భాగం ఉంది, అది ఏఫోతు. ఏఫోతు అంటే ఏంటో కాదు, అది ప్రధాన యాజకుని వస్త్రంలో ఉన్న ప పలక. ఆ పలకలో పన్నెండు రాళ్ళు ఉంటాయి. ఆ పన్నెండు రాళ్ళే యాకోబు యొక్క కుమారులు. అయ్యే పన్నెండు గోత్రకర్తలు, పన్నెండు మంది వా కుమారులు. ఆ రాళ్ళు కలను నిజం చెప్తే వెలుగుతాయి ఆ పన్నెండు రాళ్ళు, లేకపోతే తప్పని అర్థం. దే దేవుడి.
ఓకే, స్టాప్ చేయి. ఆ.